హలో అందరికీ, పిల్లల లంచ్ బాక్స్కి ఇలాగ హెల్దీగా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రైస్ చేద్దాం పదండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ కప్ క్యారెట్ తురుము, హాఫ్ కప్ పొటాటో తురుము వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక 4-5 జీడిపప్పులు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు 1 కప్ రైస్ వేసేసుకుందాం. వీటి మొత్తం కలుపుకుందామండి. అంతే, పిల్లలకి ఇలా సింపుల్ అండ్ టేస్టీగా పొటాటో అండ్ క్యారెట్తో రైస్ ప్రిపేర్ చేసేయచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగా ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.